క్షమాభిక్షపై జైలు నుంచి విడుదలైన తరి నాగయ్య అనే ఖైదీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు నాగయ్య సహాయకుడిగా పనిచేశారు. అప్పుడే వీరి మధ్య పరిచయం ఏర్పడింది. నాగయ్య భార్యతో గొడవపడి కుమారుణ్ణి చంపిన కేసులో 16 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారు. అప్పటి కేసీఆర్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలు పన్ని డబ్బులతో ఎమ్మెల్సీల్ని కొనాలని ప్రయత్నించిన రేవంత్ రెడ్డికి చెర్లపల్లి జైల్లో ప్రత్యేక సదుపాయం కింద వ్యక్తిగత సహాయకుల్ని ఏర్పాటు చేసింది జైళ్ల శాఖ. అందులో భాగంగా నాగయ్య రేవంత్ రెడ్డికి వంట వండటంతో పాటు సహాయకుడిగా పనిచేశారు. జైలు నుంచి విడుదలైన తర్వాత ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో సైతం రేవంత్ రెడ్డి నాగయ్య గురించి గొప్పగా చెప్పారు. నాగయ్యకున్న ఆలోచనా పరిధి తనకూ లేదని అనిపిస్తోందని, రాజకీయ అవగాహనతో ఎన్నో విషయాల మీద చర్చించానని అప్పట్లో చెప్పారు. క్షణికావేశంలో హత్య చేసి జైలుకు పోయిన వ్యక్తిని కొనియాడిన రేవంత్ రెడ్డి తానేమీ స్వతంత్ర పోరాటం చేసి జైలుకు వెళ్లలేదన్న విషయాన్ని మర్చిపోయినట్టున్నారు. కన్నబిడ్డనే కడతేర్చిన నాగయ్యతో రేవంత్ రెడ్డి ఏ ఏ విధానాలు, ప్రభుత్వ పాలన, రాజకీయ సిద్ధాంతాల గురించి చర్చించారో ప్రశ్నార్థకం. రేవంత్ ప్రజల కోసం చేస్తున్న పోరాటాలు చూసి ముఖ్యమంత్రి అవుతారని చెప్పిన నాగయ్యకు ఆయన ఎమ్మెల్సీని కొనటానికి ప్రయత్నించి దొరికిపోయారన్న విషయం ఎవ్వరూ చెప్పుండరు. రేవంత్ జైల్లో ఉండగా ప్రజల కోసం తపన పడేవారని చెప్పిన నాగయ్య ఏ ప్రజల కోసం జైలుకు వచ్చారో అక్కడి అధికారులు చెప్పి ఉండాల్సింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే క్షమాభిక్ష కింద నాగయ్య విడుదలవటం యాదృచ్ఛికమేనా అన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో మొదలైంది. మన దేశంలో ఎంతో మంది రాజకీయ నాయకులు జైలుకు పోయారు, స్వతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం. కానీ ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నార్థకం చేసే పనిలో నిమగ్నమై జైలుకు వెళ్లిన వ్యక్తి రేవంత్ రెడ్డి మాత్రమే. అలాగే హత్య చేసిన జీవిత ఖైదీతో సహవాసం చేసి స్నేహితుడిగా మార్చుకున్న ఏకైక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయేలా ఉన్నారు.